ఆ ఊరి పేరు సూర్యాపురం. ఆ ఊరిలో రాముడు అనే కుర్రాడు ఉన్నాడు. రాముడు ఆ ఊరి జమీందారైన గురునాథం దగ్గర వంద గొర్రెలు మేపటానికి పనికి కుదిరాడు. ఉదయాన్నే లేచి క్యారేజ్ భుజాన వేసుకుని గొర్రెల మందను మేపడానికి ఆ ఊరి చివరన ఉన్న పచ్చిక మైదానాల్లోకి తీసుకెళ్లేవాడు. గొర్రెలు మేస్తూ ఉండగా రాముడు చెట్టు కింద గుర్రు పెట్టి నిద్రపోయేవాడు. ఎప్పటిలాగానే ఒకరోజు గొర్రెలను మేపడానికి మైదానంలోకి వెళ్ళాడు రాముడు. ఆ రోజు మధ్యాహ్నం వేళ ఐదుగురు కుర్రవాళ్లు ఆ మైదానంలో ఒక చెట్టు కింద కూర్చొని పేకాట ఆడ్డం చూశాడు రాముడు.
హా, ఎవరు వాళ్ళు? వీళ్ళనెప్పుడూ ఇటువైపు చూడలేదే
అంటూ ఆతృతగా వాళ్ల దగ్గరకు వెళ్ళాడు.
రేయ్, ఇవాళ గట్టి పందెం వేస్తా నేను. ఇదిగో ఐదు వేలు. ఎరా, ఇంట్లో నుండి కొట్టేశావా? కొట్టేయడమేంట్రా, అవి నా జీతం డబ్బులు. ఇంటికెళ్లకుండా సరాసరి ఇక్కడికే వచ్చేశాను. ఈ ఐదుకి ఇంకో ఐదు జత చేసి ఇంటికి తీసుకెళ్తాను. సరే, అయితే నా కొత్త సైకిల్నే పందెంలో పెడుతున్నాను. నేను గెలిస్తే నీ ఐదు వేలు తీసుకుని సైకిల్ మీద దర్జాగా వెళ్తాను. నా పుట్టినరోజుకి బహుమతిగా వచ్చిన ఈ బంగారు గొలుసురా ఇది. నా పందెం ఇదే.
రాముడు వాళ్ళ మాటలు విని ఆశ్చర్యపోయాడు.
అమ్మో, అంత విలువైన వాటిని పేకాట్లు పెడతారా? వాళ్ళింట్లో వాళ్ళు ఏమనరా ఏంటి
అనుకుంటూ కళ్ళప్పగిచ్చి వాళ్ళ ఆటనే చూస్తూ ఉన్నాడు. గెలిచినవాడు గెలిచిన వాటిని తీసుకొని సంబరంగా ఇంటికి వెళ్ళాడు. ఇక ఓడినవాళ్లు గెలవాలన్న కసితో ఉండేవారు. ఈ తతంగం రోజూ జరగడం పరిపాటైపోయింది. రాముడు రోజురోజుకి వాళ్ళ ఆట మీద ఆసక్తి పెంచుకున్నాడు. ఒకరోజున రాముడిక ఉండబట్టలేక వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోయాడు.
నేను రోజు మీ ఆటను చూస్తున్నాను. చాలా ఉత్కంఠగా ఆశ్చర్యంగా ఉంది. అలాగా, అయితే నువ్వు కూడా వచ్చి చెయ్యి. నా దగ్గర ఆటలో పెట్టడానికి విలువైన వస్తువులు లేవు, డబ్బులు కూడా లేవు. ఎంతకి నీ పేరేంటి? ఏం చేస్తావు నువ్వు? నా పేరు రాముడు. అదిగో అల్లంత దూరాన్ని కనిపిస్తున్నాయే గొర్రెలు, వాటిని కాస్తూ ఉంటాను. అయితే నీ గొర్రెనొకటి ఆటలో పందెంగా పెట్టు. అమ్మో, ఇంకేమైనా ఉందా? అవి నా గొర్రెలు కాదు, గురునాథం గారివి. నేను జీతానికి కుదిరిన గొర్రెల కాపర్ని. అయితే ఏంటి, ఆటలో గెలిస్తే గొర్రెతో పాటు ఇంకా చాలా గెలుచుకుంటావు కదా. ఓడిపోతేనే కదా గొర్రెని మాకివ్వాలి. ఓడిపోతే ఆ గొర్రెకి నేను గురునాథం గారికి లెక్క చెప్పాలి కదా. ఓట్టి మాలోకంలా ఉన్నావే, నువ్వు పేకాటాడి గొర్రెని పోగొట్టుకున్నానని ఎవరికైనా చెప్తేనే కదా తెలిసేది.
నువ్వు చెప్పకపోతే ఎవరికి తెలుస్తుంది? అయినా ఒకసారి ఓడిపోతావు, రెండోసారి గెలుస్తావు కదా
అంటూ రాముడి మనసుని ఆ ముగ్గురు కుర్రవాళ్లు మార్చారు. రాముడిక ముందు వెనుక ఆలోచించకుండా ఒక గొర్రెను పందెంలో పెట్టి ఆట ఆడాడు. కాని రాముడు ఓడిపోయాడు.
అయ్యయ్యో, నేను ఓడిపోయాను, ఇప్పుడు ఒక గొర్రె పోయినట్టే కదా
అంటూ తల పట్టుకున్నాడు. రాముడికి వాళ్లమీద నమ్మకం కలిగించడానికి వాళ్లు గొర్రెను తీసుకోలేదు.
రాముడు, ఎందుకంత భయపడిపోతావు? మేమేమి నిన్ను అన్యాయంగా గొర్రెనివ్వమని అడగట్లేదుగా. అయినా నువ్వు వాడడం ఇదే మొదటిసారి కాబట్టి గొర్రెనివ్వక్కర్లేదులే. తర్వాత నుండి మాత్రం మాటంటే మాటే మరి.
రాముడు ఆ మాటకు ఆ కుర్రాళ్లమీద బాగా నమ్మకాన్ని ఏర్పరుచుకున్నాడు. వాళ్ళు చాలా మంచివాళ్లని అభిప్రాయపడ్డాడు. ఇక ఆ తర్వాత నుండి రోజూ ఆటాడడం దినచర్యలో భాగంగా మారిపోయింది రాముడికి. వారంలో రెండుసార్లు రాముడు గెలిస్తే రెండుసార్లు ఓడిపోయి రెండు గొర్రెలు ఇచ్చేసేవాడు. ఆ రకంగా నెల తిరిగేసరికి గురునాథం గొర్రెల మందలో నుండి పదిహేను గొర్రెలు మాయమైపోయాయి. ఒకరోజు సాయంత్రం రాముడు గొర్రెలను గురునాథం గొడ్ల చావిడిలో వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాక వాటిని పరిశీలిద్దామని వెళ్ళాడు. గొర్రెలను చాలాసేపు క్షుణ్ణంగా పరిశీలించాడు. తన ఆవుల మందను చూసుకునే భద్రయ్యను పిలిచాడు.
భద్రయ్య, ఈ గొర్రెలను ఒకసారి బాగా పరిశీలించు. అయ్యా, కొన్ని గొర్రెలకి జబ్బు చేసినట్టుంది. ఇందులో చాలా వాటికి బొచ్చు బాగా పెరిగిపోయింది. వీటికి గడ్డి కూడా సరిగా అందట్లేదు. బక్క చిక్కిపోయినట్టున్నాయి. ఈ రాముడు వీటి గురించి శ్రద్ధ తీసుకోవటం లేదు కాబోలు. పైగా నాకెందుకో లెక్క కూడా తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. అయితే అయ్యా, ఇప్పుడే లెక్కెడతాను, ఆగండయ్యా
అంటూ భద్రయ్య జాగ్రత్తగా గొర్రెలను లెక్కపెట్టాడు.
అయ్యా, అసలు గొర్రెలు ఎనభై ఐదు ఉన్నాయి. గత నెల రోజుల్లో పుట్టిన పిల్లలు రెండు ఉన్నాయి. మొత్తం ఎనభై ఏడు ఉన్నాయి అయ్యా. ఏంటి, నేను నిఖరంగా వంద గొర్రెలు రాముడికి అప్పజెప్పాను. ఎనభై ఏడు గొర్రెలుండటమేంటి? అయితే ఆ పదిహేను గొర్రెలు ఏం చేసుంటాడు?
కాసేపు బాగా ఆలోచించాడు.
భద్రయ్య, నాకు రాముడి మీద అనుమానంగా ఉంది. కాని నాది అనుమానం మాత్రమే. అసలు గొర్రెలు ఎలా పోయాయో తెలుసుకోవాలి. నువ్వు ఈ గొర్రెలన్నింటి మీద కింది భాగంలో ఒక ముద్ర వేయి. ఇది మన గొర్రె అని తెలిసేలా ఒక ముద్ర వాటికుండాలి. అలాగే రేపట్నుండి వారం రోజులు రాముడికి తెలియకుండా అతన్ని వెంబడే వెళ్ళు. ఏం చేస్తున్నాడో గమనించు. అలాగేనయ్యా.
భద్రయ్య గురునాథం చెప్పినట్టే ఎనభై ఏడు గొర్రెల కింది పొట్టభాగంలో ఒక ముద్ర వేశాడు. ఆ మరునాడు రాముడు ఎప్పటిలాగానే వచ్చి గొర్రెల మందను తోలుకుని ఊరి చివరన ఉన్న మైదానంలోకి వెళ్ళాడు.
మధ్యాహ్నం వరకు చెట్టు కింద నిద్రపోయి మధ్యాహ్నం వేళకు వచ్చిన కుర్రాళ్లతో కలిసి పేకాట మొదలుపెట్టాడు. తాను ఓడిపోయినప్పుడు నిర్మోహమాటంగా ఒక గొర్రెను తెచ్చి ఆ కుర్రాళ్ళకివ్వటం భద్రయ్యే స్వయంగా చూశాడు.
అయ్యయ్యో, బంగారం లాంటి గొర్రె ఆటలో పందెం వేసి ఇచ్చేస్తున్నాడు. అది తన గొర్రె కాదన్న సంగతి రాముడు మర్చిపోయాడా ఏంటి?
ఆ తర్వాత మరో మూడు రోజులు భద్రయ్య రాముడి వెనకే వెళ్లి నిఘా వేశాడు. రాముడు మరో రెండు గొర్రెలను ఆటలో ఓడిపోయి కుర్రాళ్లకి అప్పచెప్పాడు. భద్రయ్య ఇక సహించలేక వెంటనే గురునాథం దగ్గరకొచ్చి తాను చూసిన విషయమంతా చెప్పాడు. గురునాథం కోపంతో రగిలిపోయాడు.
చెప్పిన పని శ్రద్ధగా చేయటం మానేసి పైగా నా గొర్రెల్నే పేకాట్లో దానధర్మాలు చేస్తున్నాడా? అయితే నా పదిహేను గొర్రెలు ఈ విధంగానే వదిలేసుంటాడు. ఎక్కడా రాముడు
అంటూ గురునాథం రాముడిని పిలిపించాడు. అతనికి విషయం తెలియనట్టు మాట్లాడాడు.
రాముడు, ఏంటయ్యా గొర్రెలు లెక్క తగ్గినట్టున్నాయి? అవునయ్యా, కొన్ని గొర్రెలు ఎండకి తట్టుకోలేక చచ్చిపోయాయి. కొన్ని గొర్రెలు ఆతం చేసి జబ్బుపడి చచ్చిపోయాయి. అప్పటికే నేను చాలా కష్టపడి జాగ్రత్తలు తీసుకుంటున్నానయ్యా. రాముడు, నువ్వు నిజం చెప్తే నిన్ను నేను క్షమిస్తాను. కాని అబద్ధం చెప్పి నన్నింకా మోసం చెయ్యాలని చూడకు. నీ ఒక్కడి వల్ల నీలాంటి వంద మంది మీద నమ్మకం పోతుంది. అయ్యా, నేనేమీ అబద్ధం చెప్పట్లేదు. మీ గొర్రెలు నేనేం చేస్తానయ్యా? అసలు నాకేం పని? నేను నేను చెప్పింది నిజమయ్యా. నా నిజాయితీని మీరు శంకించకండి
అంటూ కల్లార్పకుండా అబద్ధం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాముడు. గురునాథానికి రాముడు చేసిన పని వల్ల కంటే తనతో నిజాయితీగా లేడన్న కోపమే ఎక్కువయింది.
రాముడు నా గొర్రెలను విలాసాల కోసం వాడుకోవడమే కాకుండా నాకే తిరిగి అబద్ధం చెప్పాడు. అతను నిజాయితీగా ఒప్పుకొనుంటే తెలిసి తెలియని వయస్సు అని నేను ఆలోచించేవాణ్ణి. కాని ఇప్పుడు ఆ రాముడికి బుద్ధొచ్చేలా చేస్తాను
అని శపథం చేశాడు గురునాథం. ఒక సాయంత్రం వేళ రాముడు జీతం డబ్బుల కోసం గురునాథం దగ్గరికి భయమూ బెరుకు లేకుండా వచ్చాడు. అప్పటికి గురునాథం తన స్నేహితుడైన సీనయ్యతో పేకాట ఆడుతూ ఉన్నాడు. రాముడది చూసి ఆశ్చర్యపోయాడు.
అయ్యా, మీరు కూడా పేకాటాడతారా? ఏం రాముడు, నేను ఆట ఆడకూడదా? అయ్యా, ఇటువంటి ఆటలు మీలాంటి వాళ్ళకే సాధ్యమయ్యగారు. ఇంతకీ పందెం ఏంటండి? నేనోడిపోతే సీనయ్య ఎవర్నడిగితే వాళ్ళని తనతో పాటు పంపించాలంట. చాలా పెద్ద పందెం కదా. ఏంటయ్యా, మనిషి మీదే పందెమా? ఆహా, ఎంత పెద్ద ఆట నేనెప్పుడూ చూడలేదు. ఒరే గురునాథం, ఈ రాముడు నీ దగ్గర గొర్రెలు కాస్తాడు కదా? అవునరా. అయితే నాకు ఈ ఆట గెలిస్తే ఈ రాముణ్ణి నాతో పంపించు. నా గొడ్ల సావిట్లో పని చేయించుకుంటాను.
రాముడు ఆ మాట విని బెదిరిపోయాడు. కోపం కట్టలు తెచ్చుకొనొచ్చింది.
అదేంటయ్యా, నా మీద పందెమేంటి? అసలు నా మీద పందెం కాయటానికి మీకేం హక్కుంది? నేను నా పని చేస్తున్నాను, మీరు జీతం ఇస్తున్నారు, అంతవరకే. మరి నా గొర్రెల మీద నీకేం హక్కుందనరా? వాటిని నీ పేకాట కోసం వాడుకున్నావు
అనగానే రాముడి గుండె గుబేలుమన్నది. నోట మాట రాలేదు. కాళ్ళు చేతులు గజగజ వణికిపోయాయి.
ఏం మాట్లాడవేం? నీకు ఏం హక్కుందని నా గొర్రెల్ని ముందు వెనక ఆలోచించకుండా ఇచ్చేశావు? అయ్యా క్షమించండి అయ్యా, బుద్ధి గడ్డి తినిట చేశాను. అయ్యా దయచేసి నన్ను వదిలేయండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను. వదిలేస్తాను, కాని నా పదిహేను గొర్రెలు నాకిచ్చేయి. అయ్యా నా కళ్ళు మూసుకుపోయి చేయకూడని పని చేశానయ్యా. ఇప్పుడు నేను నా గొర్రెలు తెచ్చివ్వలేను. మీరే శిక్ష వేసినా పడతానయ్యా. నీకు పెద్ద శిక్ష వేస్తాను. ఒక్కొక్క గొర్రె పదివేలు చేస్తుంది. పదిహేను గొర్రెలకి లక్ష యాభై వేలు. ఆ లక్షన్నర ఇచ్చేసి వెళ్ళు, లేదా ఆ బాకీ తీరేంతవరకు నా ఇంట్లో ఉచితంగా పనిచేయి. నువ్వు నిజాయితీగా తప్పుని ఒప్పుకొనుంటే నీ పరిస్థితి వేరేలా ఉండేది. కాని చేసిన చెడ్డ పనిని కప్పిబుచ్చుకోవాలని చూశావు నువ్వు.
రాముడు ఆ మాటలకి తన తల పట్టుకుని నేలమీదకి కూలబడిపోయాడు. ఇది ఇవాల్టి స్టోరీ నిజాయితీ. మల్లయ్య సావిత్రి అనే దంపతులు తమకున్న మేకల మందని తీసుకుని ఒక ఊరికి వలస వచ్చారు. ఆ ఊరిలో ఒక చోట నిలబడి అయోమయంగా దిక్కులు చూస్తున్న వాళ్ళ దగ్గరికి గోపయ్య అనే రైతు పొలానికి వెళ్తూ వాళ్ళని చూశాడు.
ఎవరు కావాలి? ఈ మేకల మందుతో ఎవరింటికొచ్చారు? వలసొచ్చాం బాబు. మేకలతో వలసొచ్చి అట్ట అయోమయంగా దిక్కులు చూస్తుంటే ఎలా? నోరు తెరిచి ఎవరినో ఒకరిని అడగాలి కదా.
అని అనగానే మల్లయ్య ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
ఇక్కడే కాదు, నోరు లేని బతుకు బతకటం ఎక్కడైనా కష్టమే. మరింత మెతకగా ఉంటే ఎవరైనా వాడేసుకుంటారు. ఇంతకీ మీకేం కావాలి?
అని అనగానే సావిత్రి నోరు తెరిచి, అన్నయ్యగారు, ఈ ఊరికి పెద్ద దిక్కుగా ఉన్నదెవరో, వారి పేరేమిటో, వారిల్లెక్కడో చెప్పి కాస్త పుణ్యం కట్టుకోండి.
మేకల మందతో ఈ ఊరికి వలసొచ్చి మంచి పని చేశారు. ఈ ఊరి చుట్టుపక్కల మేకలకి కావాల్సిన ఆహారం అంతా దొరుకుతుంది. ఇక ఈ ఊరికి పెద్ద దిక్కు చలపతి బాబుగారని ఉన్నారు. ఎడం చేతి వైపు తిరగగానే పెద్ద మట్టిలు కనబడుతుంది, అక్కడికెళ్ళండి, బాబుగారు అక్కడే ఉంటారు. అయ్యా, చెప్పినందుకు దండాలు బాబు. ఇదిగోండి, ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడగండి. వారిల్లు పక్కనే మా ఇల్లు.
అట్టాగే బాబు
అని చెప్పి మేకలని తీసుకుని ఆ దంపతులు చలపతి ఇంటికి వచ్చారు. చలపతి అప్పుడు మరొక పెద్ద మనిషితో మాట్లాడుతూ మల్లయ్య దంపతులను చూశాడు.
ఆ మీరు చెప్పారు కదా, నేను ఆ విషయం గురించి ఆలోచన చేస్తాను, వెళ్ళిరండి
అని చెప్పగానే ఆ పెద్ద మనిషి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చలపతి మల్లయ్య దంపతులను చూసి వాళ్ళ దగ్గరికి వచ్చాడు.
ఎవరు మీరు? ఏం కావాలి? బాబుగారు దండాలయ్యా, నా పేరు మల్లయ్య, ఇది నా భార్య సావిత్రి. పెద్ద వానకి మా ఊరంతా మునిగిపోయింది బాబు. మేము ఈ మేకల మందతో వలసొచ్చాం. పెద్ద మనసు చేసుకుని మమ్మల్ని ఆదుకోండి బాబు.
దయతో తలదాచుకోవడానికి ఒక ఇంటిని ఇప్పించండయ్యా అని వేడుకున్నారు. చలపతి బాగా ఆలోచన చేసి
ఆ ఇలా చూడండి, పట్నం వెళ్ళి స్థిరపడిన రామచంద్రయ్య ఇల్లు ఇప్పుడు ఖాళీగానే ఉంది. మీరు వెళ్ళి అక్కడ ఉండండి. ఆ ఇల్లు కూడా చాలా పెద్దది. మేకల మందని కూడా ఇంటి దగ్గరే కట్టేసుకోవచ్చు. మీకు దేనికి ఇబ్బందుండదు
అని చెప్పగానే మల్లయ్య సావిత్రులు కృతజ్ఞతగా దండం పెట్టారు.
ఇలాగే వెళ్తే చివర ఒక ఇల్లుంటుంది. ఆ ఇల్లే రామచంద్రయ్యది. వెళ్ళండి, వెళ్ళి అక్కడే ఉండండి
అని చెప్పి ఆ ఇంటి తాళం చెవిని ఇచ్చాడు. దాంతో మల్లయ్య సావిత్రులు అక్కడ్నుంచి మేకల మందని తీసుకుని చలపతి చెప్పిన రామచంద్రయ్య ఇంటికి వెళతారు. ఇల్లంతా చెత్తా చెదారంతో నిండిపోయుంటుంది. ఎండిపోయిన మొక్కలతో దీనంగా ఉంటుంది.
సావిత్రి, నీకు చాలా పెద్ద పని పడిందిగా.
మన కోసమే కదా, తప్పదు, అంతా శుభ్రం చేస్తాను, మీరెళ్ళి తాళం తీయండి
అలాగే సావిత్రి
అని చెప్పి మల్లయ్య వెళ్ళి ఇంటి తాళం తీస్తాడు.
సావిత్రి, నేను మేకల్ని అలా మేత కోసం తీసుకెళ్తాను. ఈలోగా నువ్వు ఈ చెత్తంతా శుభ్రం చెయ్యి.
అలాగే మావా అని చెప్పగానే మల్లయ్య మేకల మందని తీసుకుని వెళ్ళిపోయాడు. సావిత్రి ఇంట్లోకి వెళ్ళి చీపురు తీసుకొచ్చి అంతా శుభ్రం చేస్తుంది. కొంత సమయం తర్వాత ఆ ఇంటి పక్కన ఉన్న ఇంట్లో కాపురం ఉంటున్న దివాకర్ సుకన్యలు బయట నుంచి వచ్చారు. ఏమయ్యా, అలా కూర్చోండి, చిటికిలో వంట చేస్తాను, తినేసి వెళ్దురు అని చెబుతుంది సుకన్య. దివాకర్ ఏమీ మాట్లాడకుండా ఇంట్లో ఉన్న చెక్క కుర్చీలో కూర్చుంటాడు. సుకన్య తరిగిన కూరగాయల ముక్కలను ఇంటి చెత్తను తీసుకొచ్చి అలవాటు ప్రకారంగా గోడ దగ్గర నిలబడి రామచంద్రయ్య ఇంట్లోకి విసిరింది. అప్పుడే తెరచి ఉన్న తలుపులు శుభ్రంగా ఉన్న ఆవరణ కనబడడంతో సుకన్యకి అనుమానం వచ్చింది. కంగారుతో గబగబా భర్త దివాకరం దగ్గరికి వచ్చింది.
ఏమయ్యా, పక్కింట్లోకి ఎవరో వచ్చినట్టున్నారు. అలవాట్లో పొరపాటు జరిగింది. తరిగిన పాడైపోయిన కూరగాయల ముక్కల్ని ఇంటి చెత్తను వేసేశాను. ఇప్పుడు ఎవరో వచ్చినట్టున్నారు. వెళ్ళి చూసి వేసిన చెత్త గురించి తిట్టకుండా వెళ్ళి చెప్పండి.
ఆ చెప్తానులే సుకన్య.
ఇప్పుడే వెళ్ళి చెప్పయ్యా, మళ్ళీ వాళ్ళు తగులాటకొస్తే బాగుండదు అని చెప్పగానే దివాకర్ అక్కడి నుంచి లేచి గబగబా గోడ దగ్గరికి వస్తాడు. అసలే దివాకర్కి తగులంటే చచ్చేంత భయం. మామూలు కోళ్లు కొట్టుకుంటుంటేనే, పిల్లలు కొట్టుకుంటుంటేనే చూడలేకపోయేవాడు. గోడ దగ్గరికొచ్చిన దివాకర్కి మేకల మందని తీసుకుని ఇంటికొచ్చిన మల్లయ్య కనబడ్డాడు.
ఇలా చూడండి, అలవాట్లో పొరపాటుగా నా భార్య సుకన్య ఇంటి చెత్తని, తరిగిన కూరగాయలు, పుచ్చుముక్కల్ని ఇటు వేసింది. ఎవరో అనుకుని తిట్టకండి. అలాగే మా ఇంటికి తగువుకు రాకండి. మరేం పర్వాలేదు బాబు, నా భార్య ఉంది కదా, శుభ్రం చేస్తుందిలే. ఇంతకు ముందు ఈ ఇల్లు ఖాళీ ఉండటం వల్ల మా ఆవిడ ప్రతిదీ పాడైన అన్నం, వాడిపోయిన పూలు, పుచ్చిపోయిన కాయలు, పురుగు పట్టిన చెత్త అన్నీ గోడ మీద నుంచి ఇటువైపు వేసేది. ఇప్పుడు మీరు వచ్చారుగా, అది తగ్గించుకోమని చెప్తానులే. అయ్యో ఏమీ పర్వాలేదు బాబు, మీరెప్పట్లాగాని మీ చెత్తని ఇటువైపు వేసుకోండి. నా భార్య సావిత్రి రోజు ఇంటి ఆవరణ మొత్తం ఊడుస్తుంది కదా, అప్పుడు మీ చెత్త కూడా ఊడుస్తుంది బాబు
అని చెప్పగానే దివాకర్ మరో మాట మాట్లాడకుండా ఇంట్లోకి వస్తాడు. తన భార్య సుకన్యని పిలుస్తాడు. సుకన్య తన దగ్గరికి వచ్చింది. తిట్టకూడదని, తగువుకి రాకూడదని చెప్పారా?
చెప్పాను సుకన్య. ఆ మనిషి ఒట్టి నోరులేని మనిషిలా ఉన్నాడు. చెత్త మొత్తం గోడ మీద నుంచి వేసేయి సుకన్య నువ్వు.
అలాగే చేస్తానులే గాని ఇంతకీ ఎవరంట వాళ్ళు?
పేరు మల్లయ్యంట. మేకలే వాళ్ళ జీవనాధారం అంట. ఇక్కడికి వలసొచ్చారంట.
అని దివాకర్ చెప్పాడు. సుకన్య కూడా సరేలే అనుకుంది. సుకన్య చెత్త వేయటం, సావిత్రి ఆ చెత్తని ఎత్తిపడేయడం చేస్తుండేవాళ్లు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. దివాకర్ సుకన్యలకి మల్లయ్య దంపతులు ఒట్టి అమాయకులని తెలిసిపోతుంది. మల్లయ్య దంపతులను బెదిరించి వాళ్లతో అన్ని పనులు చేయించుకోవాలని ఆలోచన చేశారు. ఇది బాగుందండి, అలా చెయ్యండి అని సుకన్య చెప్పగానే దివాకర్ గోడ దగ్గరకొచ్చి మల్లయ్యని చూస్తూ
ఇదిగో మల్లయ్య, నీ మేకల అరుపులకి రాత్రిపూట మాకు నిద్రపట్టట్లేదు. మరి ఈ విషయాన్ని చలపతి బాబుకి చెప్తే ఈ ఊరి నుంచి కూడా ధర్మేస్తారు
అని దివాకర్ అనగానే మల్లయ్య భయపడ్డాడు. బ్రతిమిలాడుతూ,
అయ్యా అలా చేయకండి అయ్యా, నా నోటి దగ్గర అన్నం ముద్దని మట్టిపాలు చేయకండి.
ఆ పాలు అంటే గుర్తుకొచ్చింది మల్లయ్య, పొద్దున్న సాయంత్రం ఒక లీటర్ మేకపాలు పంపించు, లేదంటే చలపతి గారికి చెప్పేస్తాను. అయ్యో, పంపిస్తాను బాబు
అని మల్లయ్య ఒప్పుకున్నాడు. ఇక అప్పటినుంచి దివాకర్ మల్లయ్యకి నోరులేని ఆసరాన్ని అలుసుగా తీసుకొని మల్లయ్యని బెదిరిస్తూ సెలయేరు నుంచి నీళ్లని కుండల ద్వారా తెప్పించుకునేవాడు. మల్లయ్య డబ్బులతోనే తన ఇంటికి కావలసిన సరుకులను తెప్పించుకునేవాడు. ఇంటి పెరట్లోని మొక్కలకి పూసిన పూలని కోయించుకునేవాడు. తిరిగి వాటిని అమ్ముకురమ్మని కూడా చెప్పేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒక రోజున దిగులుగా ఉన్న మల్లయ్య దగ్గరికి గోపయ్య వచ్చాడు. కారణమడిగి తెలుసుకున్నాడు.
ఎంత అమాయకుడి మల్లయ్య, నోర్లేని బతుకు ఎంత బాధగా ఉంటుందో తెలిసిందా? అయినా ఆ దివాకరు చలపతి బాబుకి చెప్తానని అట్టా బెదిరిస్తుంటే నువ్వెందుకు భయపడుతున్నావు? చలపతి బాబు గారే ఇక్కడ ఉండమన్నారని చెప్పలేదా? అయ్యా, అలా చెప్పొచ్చా బాబు?
మల్లయ్య అమాయకత్వాన్ని చూసి గోపయ్యకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. మల్లయ్యకి ధైర్యం చెప్పి నోరు విప్పమని చెప్పాడు. ఆ ధైర్యంతో మల్లయ్య దివాకర్కి ఎదురు తిరిగాడు. పిల్లైనా గదిలో బంధించి కొడితే పులవుతుందని దివాకర్కి అప్పుడు అర్థమవుతుంది. ఇద్దరూ కలిసి చలపతి ముందు నిలబడి ఉన్నారు.
ఏం జరిగింది మల్లయ్య? అయ్యా, తమరు మా మీద దయతో ఈ ఊర్లో ఉండటానికి ఒక ఇంటిని చూపించారు. ఆ ఇంట్లో ఉంటూ నా మేకల్ని చూసుకుంటూ ఉంటంటే ఇంటి పక్కన ఈ దివాకర్ బాబాళ్ళు చెత్తేస్తున్నారు. పొద్దున్న సాయంకాలం లీటర్ చొప్పున మేకపాలు ఇవ్వమని ఒత్తిడి తీసుకొస్తున్నారు.
అంతేకాదు బాబుగారు, ఆయనతోటి ఇంటి పనులన్నీ చేయించుకుంటున్నారు. మా డబ్బులతో సరుకులు తెప్పించుకుంటున్నారు.
ఇదంతా మరి నాకెందుకు ఇన్నాళ్ళు చెప్పలేదు?
భయం వేసింది బాబూ
మేకల అరుపులకి వాళ్ళకి నిద్ర పట్టడం లేదంట. ఆ సంగతి మీకు చెప్పి ఈ ఊరి నుంచి పంపిస్తానని, పైగా తను మీరు ఒక్కటే ఊరు వాళ్ళు కాబట్టి తను చెప్పింది మీరు నమ్ముతారని కూడా చెప్పాడయ్యా. మాకు కూడా అదే నిజం అనిపించింది
అని చెప్పగానే చలపతికి కోపం వచ్చింది.
ఏం దివాకర్, మల్లయ్య చెప్పేది నిజమేనా? ఒప్పుకుంటే పాతిక కొరడా దెబ్బలతో పోతుంది, లేదంటే యాభై కొరడా దెబ్బలు తప్పవు
అని గట్టిగా అనగానే దివాకర్ దంపతులకి భయం వేసింది.
అవును బాబుగారు, అమాయకుడుగా ఉన్నాడు, నోరు లేని బతుకని ఇలా ఇద్దరం చేశాం. మమ్మల్ని మన్నించు బాబుగారు.
అవును బాబుగారు, మమ్మల్ని మన్నించండి అని చెప్పి తమ తప్పుని ఒప్పుకున్నారు దివాకర్ దంపతులు.
దివాకర్, ఇంతకాలం మల్లయ్య దగ్గర తీసుకున్న పాలకి అతనితో చేయించుకున్న పనులకి డబ్బులివ్వాలి.
ఇక తన ఇంట్లో చెత్త వేసినందుకు సుకన్య ఒక నెల రోజుల పాటు వాళ్ళ ఇంటి ఆవరణ ఊడ్చి ఆ చెత్తని ఎత్తిపోయాలి. ఇది కాదంటే మరో పాతిక కొరడా దెబ్బలు తినాలి.
అని చెప్పగానే దివాకర్ దంపతులు భయపడి పాలకి చేసిన పనికి డబ్బులివ్వడానికి చెత్తను ఎత్తివేయడానికి ఒప్పుకుంటారు. మరుసటి రోజున దివాకర్ డబ్బులిచ్చేస్తాడు. సుకన్య చెత్తని ఎత్తిపోస్తూ ఉంటుంది. అలా బుద్ధి తెచ్చుకొని మరోసారి మల్లయ్య దంపతులు తమ బతుకు తెరువు పోకుండా తెలివితో జీవిస్తూ ఉంటారు.